ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి ఆగస్టు ఇరవై ఐదో తేదీన ఏం జరగబోతుంది, అలాగే ఏ గ్రహాల వల్ల ఎలాంటి అదృష్టం రాబోతుంది, ఎలాంటి సమస్యలు రాబోతున్నాయి, అలాగే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో పూర్తి అంశాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేసి లైక్ చేయండి. అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. సింహరాశి వారికి మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరు ఎప్పుడూ అందరికంటే గొప్పగా బ్రతకాలని అనుకుంటారు. వీరి కళ్ళల్లో గొప్ప తేజస్సు ఉంటుంది. అలాగే వీరికి ధైర్యం చాలా ఎక్కువ. చిన్నప్పటి నుండి కష్టపడుతూ పెరిగారు. ఎన్నో బాధలు పడ్డారు. వీరికి కుటుంబ బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారికి కాస్త కోపం ఎక్కువ, కానీ వీరికి ప్రేమ కూడా ఎక్కువగానే ఉంటుంది. వీరికి అందమైన మనసు ఉంటుంది. అలాగే అందరితో ప్రేమగా మాట్లాడుతారు. సింహంలా గర్జిస్తారు, సూర్యునిలా ప్రకాశిస్తారు. ఈ రాశివారు చాలా అదృష్టవంతులు. ఆగస్టు ఇరవై నాలుగవ తేదీన ఏం జరగబోతుందో తెలుసుకుందాం. వీరికి స్థిరాస్తుల పెట్టుబడులు చేయాలని అనుకుంటే ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఒక్కసారిగా తీసుకునే ఆ నిర్ణయాలు మీకు నష్టం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అనుభవం ఉన్నవారి నిర్ణయాలు తీసుకోండి. వ్యాపారస్తులు ఈరోజు కొత్త ఒప్పందాలు పొందే అవకాశం ఉంది. కొత్త ప్రాజెక్టులు అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా మార్కెటింగ్, రియల్ ఎస్టేట్ వారికి మంచి అవకాశాలు వస్తాయి. అదేవిధంగా పేపర్ వర్కింగ్ జాగ్రత్తగా చూసుకోవాలి. కొత్త ఆలోచనలు, కొత్త ప్రణాళికలు వస్తాయి. భాగస్వామ్యంలో ఒకరిపై ఒకరు నమ్మకం పెట్టుకుంటారు. ఈరోజు డబ్బు నిర్వహణ, ఆర్థిక విషయాలపై మీ భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు రావచ్చు. దీనిని నివారించాలంటే బడ్జెట్ ప్రణాళికలు వేసుకోవడం మంచిది. అలాగే వ్యాపారస్తులకు కొత్త అవకాశాలు రావచ్చు, కానీ కొత్త నిబంధనలు తప్పనిసరి. ఒక చిన్న పొరపాటు పెద్ద సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశి వారితో భాగస్వామ్యంలో ఉన్నవారు, వ్యాపారం చేసేవారు కూడా శ్రద్ధ, విశ్వాసం, జాగ్రత్తగా మూడింటిని పాటించాలి. చేసే ప్రతి పనిలో మీకు లాభాలు రావచ్చు. మీకు పట్టిన దరిద్రం పోతుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోయి వ్యాపారం బాగా నడుస్తుంది. డబ్బు ఎక్కువగా వస్తుంది. ఈరోజు మీకు డబ్బు వచ్చినచో అది భద్రంగా ఉంచుకోవాలి. మీ ఆదాయం చివరి రోజు వరకు మొత్తం సంతృప్తి కలుగుతుంది. ఈరోజు చాలా మంచి రోజు కాబట్టి ఉద్యోగస్తులకు ప్రశంసలు రావచ్చు. కొందరు ఏ విషయంలోనైనా గుడ్ న్యూస్ వింటారు. ఇక మీరు చాలా రోజుల నుండి చూస్తున్న ఒక అవకాశం ఈరోజు మీకు వస్తుంది. అది అదృష్టంగా భావించండి. వ్యాపారస్తులకు అనుకోనటువంటి లాభాలు వస్తాయి. కొత్త కస్టమర్లు పరిచయం అవుతారు. కొత్త కస్టమర్లు పెద్ద ఆర్డర్ ఇవ్వవచ్చు. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. అలాగే ఈ రాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. కానీ అన్నింట్లో జాలి చూపించకూడదు. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. సింహరాశి వారి జీవితం ఎంతో గంభీరంగా ఉన్నా కూడా వీరు ప్రశాంతంగా ఉంటారు. వీరి జీవితం ఒక ప్రవాహం లాంటిది. ప్రవాహం మీద ఎంత ప్రశాంతంగా కనిపించినా లోపల ప్రవాహం ఎక్కువగా ఉంటుంది. వీరి శక్తి కూడా అలాగే ఉంటుంది. అలాగే సింహరాశి వారు ఎంతో ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. కాబట్టి వీరికి ఎలాంటి ఆటంకాలు వచ్చినా తట్టుకునే శక్తి ఈ సింహరాశి వారికి ఉంటుంది. కొత్త స్నేహితులు పరిచయం అవుతారు. వారిపై అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే మీ మంచితనాన్ని అలుసుగా తీసుకొని మిమ్మల్ని ఉపయోగించుకుంటారు. ప్రేమ విషయానికి వస్తే సింహరాశి వారు ఇతరులను ఎంత ఇష్టపడతారో వారు మిమ్మల్ని అంత ఇష్టపడకుండా ఇప్పుడు ఉంటారు. ఎందుకంటే మిమ్మల్ని ఉపయోగించుకోవడానికి మాత్రమే వారు వాడుకుంటారు. వారికి మీ పైన వేరే ఉద్దేశాలు ఉన్నాయని గ్రహించినట్లయితే మీ జీవితం సుఖశాంతంగా ఉంటుంది. వారిపైన మీ అంచనాలు తగ్గించుకోవడం చాలా మంచిది. లేదంటే మీరే చాలా నష్టపోతారు. కాబట్టి ఈ విషయంలో మీరు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. మీతోటి ఉద్యోగులు మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. కాబట్టి వారితో కాస్త జాగ్రత్తగా ఉండండి. మీ వల్ల మీ సహోద్యోగులకు ఎంతో మేలు కలుగుతుంది. కానీ మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. మిమ్మల్ని చాలా ఉపయోగించుకుంటారు. మీ తెలివితేటల్ని ఉపయోగించుకుంటారు. మీరు వారిపై ఎంత ప్రేమగా అలాగే ఎలాంటి ఆలోచనలతో ఉన్నారో అదే ఆలోచనలు మీపైన వారికి ఉండదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీరు ఎలాంటి సమస్యలు వచ్చినా సానుకూలంగా పరిష్కరిస్తారు. అది ఇతరులకు నచ్చదు. మీపైన కుళ్ళు కుతంత్రాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇతరులను కాస్త నమ్మేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఏది ఏమైనా సమయానికి ప్రాజెక్టులు మీరు పూర్తి చేసి మంచి పేరు తెచ్చుకుంటారు. రోజున ఉద్యోగ విషయానికి వచ్చినా అలాగే వ్యాపారంలో అయినా మీకు మంచి సానుకూల ఫలితాలు వస్తాయి. అలాగే దూర ప్రాంతాలకు వెళ్ళే అవకాశం ఉంది. అదేవిధంగా విదేశాల నుండి మీకు మంచి శుభవార్త తెచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఉద్యోగంలో అయినా లేదా మీ వ్యాపారంలో అయినా మీ విద్యకు సంబంధించిన వారికైనా మంచి శుభవార్త వస్తుంది. ఆ శుభవార్త సోమవారం రోజున మీరు వినబోతున్నారు. శుభవార్త మీ కెరీర్కి సంబంధించిందే కావచ్చు, లేదా మీ పిల్లల చదువుకు సంబంధించిందే కావచ్చు. మొత్తం మీద ఒక శుభవార్త మాత్రం వినబోతున్నారు. ఆ శుభవార్త వల్ల ఇంట్లో వాతావరణం సానుకూలంగా మారబోతుంది. ఇద్దరి మధ్యలో కొన్ని అపార్థాలు రావచ్చు, కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. మీ ప్రేమ నిజాయితీ అయితే అపార్థాలు తొలగిపోయి ఆనందంగా ఉంటారు. అలాగే మీ బంధాన్ని కాపాడుకోవడానికి నిజమైన ప్రేమ అయితే మీరు ప్రయత్నిస్తారు. అదేవిధంగా మీ ఇద్దరి మధ్యలోకి కొత్త వ్యక్తులు వచ్చే అవకాశం ఉంది. వారి జోక్యం వల్ల మీ మధ్యలో చికాకులు, ఇబ్బందులు కలుగుతాయి. రోజున జీవితంలో మీ ప్రేమ వ్యవహారాలు ఇలా ఉంటాయి. అలాగే ఈ రోజున మీకు సమాజంలో మంచి పేరు, పలుకుబడి వస్తుంది. పుణ్యక్షేత్రాలకు వెళ్ళడానికి ఈరోజు ప్రణాళికలను వేసుకుంటారు. అలాగే వెళ్ళే ముందు వీరికి మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే మీ సోదరి సోదరుల మధ్య విభేదాలు ఉన్నచో ఈరోజు తొలగిపోతాయి. అలాగే సోమవారం సాయంత్రం కొన్ని సవాళ్ళు ఎదుర్కొనే సమయం వస్తుంది, కానీ వాటిని ఎదుర్కొనే ధైర్యం మీకు ఉంటుంది. మంచి ఆలోచనలతో ఈ సవాళ్లను ఎదుర్కొన్నట్లయితే మీ భవిష్యత్తు ఆనందకరంగా ఉంటుంది. మీ సామర్థ్యాలపై నమ్మకం కలిగి ఉండాలి. అలాగే ఈ రాశివారు కాస్త కోపం తగ్గించుకున్నచో జీవితం ఆనందంగా ఉంటుంది.
ఆరోగ్య విషయానికి వస్తే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది, కానీ వాటిని తట్టుకునే శక్తి వీరికి ఉంటుంది. విద్యార్థుల విషయానికి వస్తే మంచి పేరు పొందే అవకాశం ఉంది, కానీ శ్రద్ధ ఎక్కువగా వహించాలి. పై చదువులకు విదేశాలకు వెళ్ళే అవకాశాలు వస్తాయి, కాబట్టి దానిని మీరు అస్సలు వదులుకోకండి. మంచి జీవితం ఉంటుంది.